తెలంగాణలో సీఎం రేవంత్ రెడ్డి గారి పాలన మీకు ఎలా అనిపిస్తుంది?
అర్థవంతంగా అనిపిస్తుంది. ఒక మాట చెప్పాలంటే ఇంతకుముందుతో పోల్చుకుంటే ఇప్పుడిప్పుడే వచ్చాడు కాబట్టి ముందు ముందు ఇంకా ఏం చేస్తాడనేది మాత్రం తప్పకుండా చూడాల్సి వస్తుంది. బట్ ఆయన చెప్పే మాటలు కానీ ఆయన ఇచ్చే భరోసాలు కానీ బాగానే ఉన్నాయి. బట్ ఆ భరోసాలు కూడా ఇప్పుడున్న పరిస్థితికి ఇంత లోటు బడ్జెట్కి ఇంత అప్పులు చేసి పోయిన దాని మీద ఆయన ఎంతవరకు చేయగలుగుతారనేది అది కొంచెం క్వశ్చనే అది. కాబట్టి మరి ఆయన ఎంతవరకు నెక్కుని వస్తారో, ఏమైనా సెంట్రల్ సహాయం ఏమైనా తీసుకుంటారా బీజేపీ అయినప్పటికి కూడా? ఎందుకంటే ఆయన చాలా వాళ్ళతో పాటు కూడా ఉండవలసిన పద్ధతిలోనే ఉంటున్నాడు కదా, స్టేట్ అయినా సెంట్రల్ అయినా కానీ ఆయన కయ్యానికి పోవట్లేదు. దీనికి సహాయం కావాలంటే అడిగే పరిస్థితిలో ఉన్నాడు, వాళ్ళు ఇచ్చే పరిస్థితిలో ఉన్నారని నేను అనుకుంటున్నా.
ఓకే, 6 గ్యారెంటీల మీద మీ అభిప్రాయం?
అది 6 గ్యారెంటీలలో కొన్ని కొంచెం అప్పుడు ఓట్ల కోసం అడిగితే అడిగి ఉండొచ్చు, కానీ కొంచెం వాళ్ళకు కూడా తెలుసు కొద్దిగా ఇబ్బందికరమే వాటిని చేయటం అనేది. బట్ ఆయన ట్రై చేస్తాడేమో అనుకుంటున్నా. ఎక్కడైనా చేంజెస్ వస్తే చిన్న చిన్న చేంజెస్ చేస్తే చేయొచ్చు.
ఓకే, ఏపీలో jagan పాలన మీకు ఎలా అనిపిస్తుంది? అంటే అభిప్రాయం చెప్పండి.
అసలు బాగాలేదు. దాని గురించి అసలు ఏదో అడిగి తెలుసుకుంటున్నారే తప్పితే అందరికీ తెలిసిన విషయమే. అది
ఓకే, రాబోయే ఎన్నికల్లో ఏ పార్టీ వస్తుందని మీరు అనుకుంటున్నారు ఏపీలో?
ఎక్కడ ఏపీలో తెలుగుదేశం వస్తుంది. అంటే వాళ్ళు కొంచెం అలయన్స్ అయ్యారు కదా వాళ్ళు, తెలుగుదేశంను జనసేన రెండు కలిసి వస్తాయి.
గత chandrababu పాలన మీకు ఎలా అనిపించింది అప్పుడు?
ఆయన గురించి ఇంటర్నేషనల్ మనిషి, ఆయన గురించి చెప్పేది తప్పులు చిన్న చిన్నవి అందరికీ ఉంటాయి. కాకపోతే ఆయన సర్దిద్దుకునే పరిస్థితిలో కూడా ఉన్నాడు. ఈయనేమో సర్దిద్దుకునే పరిస్థితిలో లేడు. లేకపోతే jagan ఏముంది, chandrababu మనకేం ఎవరైనా ఇది కాదు. కానీ ఆయన అర్థవంతంగా పోతాడు, ఈయనేమో ఏది తోస్తే అదే పోతాడు, అంతే తేడా, అంత మించి ఏం లేదు. ఈయనైతే గెలవడు. ఆయన
తెలంగాణ లోక్సభ ఎన్నికల్లో ఏ పార్టీ వస్తుందని మీరు అనుకుంటున్నారు?
ఇప్పుడు చెప్పడం కష్టమే అమ్మా. ఒక విధంగా చెప్పాలంటే కాంగ్రెసే కాస్త మొగ్గుగా ఉంటుందేమో అనిపిస్తుంది. ఎందుకంటే గత ప్రభుత్వం చేసిన తప్పుల్ని అందరూ గుర్తుపెట్టుకున్నారు కాబట్టి బహుశా మరి ఈయనకే ఇస్తే ఇవ్వచ్చు అది.